హాయ్ హలో అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. మీరందరూ బాగుండాలని ఆ భగవంతుని నేనైతే కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను వినిత కోసం జాకెట్ అయితే కట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఆ ఫ్యాడ్కి ఇంకా చేతులు ఇట్లా పైకెత్తి ఇలా ఇలా అనలేక ఇలా చేశానమాట. వినిత అయితే ఒక పెద్ద జోక్ వేసింది, నాకు నవ్వు వచ్చేసింది. ఫ్యాడ్ని నా జాకెట్లతో తుడుస్తున్నావా అనింది వినిత. రియల్ వాయిస్ ఇద్దామంటే తర్ని పాప అయితే ఇంకా ఫోన్ చూస్తూ ఉంది. ఆ ఫోన్ వాయిస్ ఇక్కడ పడితే కాపీరైట్ పడుతుంది కదా, ఆ పిల్లని బయటికి తీసుకెళ్ళి కూర్చొని పెట్టేసింది వినిత వెళ్ళి. నా చిన్నప్పుడు జరిగిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటూ నేనైతే జాకెట్ అయితే కట్ చేస్తున్నాను అనమాట. మీకు మీ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తున్నాయా? నాకైతే చాలా చాలా గుర్తున్నాయి. మీతో షేర్ చేసుకుంటూ నేనైతే జాకెట్ కట్ చేస్తూ ఉన్నానన్నమాట. మా ఫ్రెండ్స్తో మేమైతే చాలా సరదాగా ఆడుకునే వాళ్ళం. రాత్రి 9 అయినా సరే మా వీధంతా సందడిగా ఉండేది. అప్పట్లో మాకు టీవీ లేదు. మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా మా అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి టీవీ చూసేవాళ్ళం. చాలా సరదాగా ఉండేది. సీరియల్స్ మీకు గుర్తున్నాయా? చిన్ననాటి సీరియల్స్ అయితే నాకు కొన్ని కొన్ని గుర్తున్నాయి. తూర్పు వెళ్ళే రైలు, మనోయజ్ఞం, శాంతి నివాసం. అప్పుడప్పుడు పెళ్లి క్యాసెట్లు వేసేవాళ్ళు. చాలా బాగుండేది, చాలా సరదాగా ఉండేది. పండగ వస్తుందంటే గొబ్బెమ్మను పెట్టేవాళ్ళు. చాలా బాగా చేసేవాళ్ళం. పిల్లలంతా కలిసి చాలా సరదాగా జరుపుకునేవాళ్ళం. పండగ ముందు నుంచి మేము గొబ్బెమ్మలు తట్టేవాళ్ళం. ఆ రోజులు తలుచుకుంటే ఈరోజు చాలా బాధగా అనిపిస్తుంది. మా తమ్ముడు చెల్లెళ్ళతో మామిడి తోటకు వెళ్ళి మామిడి తోటలో జామ చెట్టు, సపోటా చెట్లు అవన్నీ ఉండేవన్నమాట. అవన్నీ కోసుకొని తినేవాళ్ళము, ఇంటికి తెచ్చుకునేవాళ్ళం. అబ్బా, ఆ రోజులు తలుచుకుంటే నిజంగా నిజంగా చాలా బాధ అనిపిస్తుంది నాకైతే. మా నాన్న బాబాయ్ ఎద్దులతో పొగాకు చేలో పనిచేస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళకి అన్నం వెతుకునే వాళ్ళం నేను మా చెల్లెలు. వాళ్ళు తినేసిన తర్వాత మేమైతే మామిడి తోటకి వెళ్ళే వాళ్ళం. మామిడికాయలు కోసుకునే వాళ్ళం. జామకాయలు ఉండేటివి, సపోటా చెట్లు ఉండేవి. కానీ ఇప్పుడు ఆ తోట లేదండి, ఆ తోట అమ్మేశారు వీళ్ళు. పాపం, నాకు చాలా బాధగా ఉంది. ఆ తోటతో చాలా మెమరీస్ కూడా ఉన్నాయి నాకైతే. మా చెల్లెలు నేను తోట నుంచి వచ్చేటప్పుడు నాతో ఉన్నట్టే ఉండి వెళ్ళిపోయేదండి. భయంకరమైన సౌండ్స్ వినిపించేటి, నాకైతే చాలా భయం వేసేది. తర్వాత నేను ఇక్కడే ఉన్నామే అక్క, ఈ కాయలు కోసుకుంటున్నాను రా తిన్నాము అని చెప్పేది. ఆ కాయలు పరిక్కాయలు, రేక్కాయలు అవన్నీ ఉండేవన్నమాట. అవి కోసుకునే వాళ్ళం మేము. చాలా చాలా సరదాగా ఎంతో బాగా ఎంజాయ్ చేసామండి. మా ఊర్లో అయితే శ్రీరామనవమి పండుగ చాలా బాగా చేస్తారండి. శ్రీరామనవమి, వినాయక చవితి చాలా చాలా ప్రోగ్రామ్స్ చాలా బాగుండేటివి. ఆ రోజులు అలానే ఉంటే బాగుండేది అనిపిస్తుంది నాకు ఇప్పుడైతే. ఆడపిల్లలు మగపిల్లలు అనే తేడా అయితే ఉండేది కాదు. చాలా సరదాగా చాలా రెస్పెక్ట్గా మాట్లాడుకునే వాళ్ళం, ఆడుకునే వాళ్ళం, చాలా బాగుండేది. ఇప్పటి రోజుల్లో అయితే ఆడపిల్లల్ని అలా వదలడానికి ఏ తల్లిదండ్రి అయినా ధైర్యం చేస్తున్నారా? ధైర్యంగా ఉండగలుగుతున్నారా? చాలా టెన్షన్స్, చాలా ఒత్తిడి. ఆడపిల్లల్ని పెంచడం అంటే మామూలు విషయం కాకుండా పోయింది ఈ రోజుల్లో. ఈ రోజులకి ఆ రోజులకి ఎంతో తేడా ఉంది. ఆ రోజుల్లో ఇరుగు పొరుగు వాళ్ళంతా సొంత వాళ్ళలా ఉండేవాళ్ళు. సరేలేండి, అవన్నీ గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటాను. ఇప్పుడైతే నేను జాకెట్ అయితే కట్ చేస్తున్నాను. అసలు నేను ఏం చెయ్యగలను అనే వాళ్ళ కోసం, నేను చెయ్యగలను అనే దానికోసం నేనైతే ఛానల్ పెట్టాను. ఆ ఛానల్లో ముందుకు తీసుకురావడానికి నేను ఇంకా వీడియోస్ పెడుతూ ఉండాలి కదా. ఎవరైనా జాకెట్ కటింగ్ నేర్చుకునే వాళ్ళు అడగండి, నేను వీడియోస్ పెట్టడానికైతే ప్రయత్నిస్తాను. కటింగ్ కూడా వివరంగా నేర్పిస్తాను. నా చిన్ననాటి విషయాలన్నీ మీతో షేర్ చేసుకుంటూ ఏదో ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. నన్ను మీరు అందరూ సపోర్ట్ చేయండి. మంచి మంచి కామెంట్స్తో నన్ను సంతోషంగా ఉండేలా చూసుకోండి. నా చిన్నప్పుడైతే డబ్బులుంటే చాలు, డబ్బుతో ఏమైనా కొనొచ్చు అనుకునేదాన్ని. డబ్బులు లేని రోజులు, ఆ రోజులే బాగుండేటివి. టీవీ కూడా లేదు మా ఇంట్లో అయితే. ఇప్పుడు ఆలోచిస్తుంటే నాకు అర్థమవుతుంది, టీవీ లేకపోయినా డబ్బులు లేకపోయినా ఆ రోజులు మళ్ళీ వస్తే ఆ రోజుల్లోకి వెళ్ళిపోవాలని నాకైతే అనిపిస్తూ ఉంటుంది. సరేలేండి, ఇప్పుడైతే నేను ప్రస్తుతంలోకి వచ్చేస్తున్నాను. ఏదో ఒకటి సాధించాలి, నా ఫ్యామిలీకి నేనున్నాననే భరోసా ఇవ్వాలే తప్ప వాళ్ళకి భారం అవ్వకూడదు అనే నేను ఏదో ఎవరో ఏదో అనుకుంటున్నారని భయంతో నా ప్రయత్నాన్ని నేను మొదలు పెట్టకుండా ఆపేస్తే, అసలు ప్రయత్నించకుండానే ఆగిపోతే నేను ఎలా సక్సెస్ అవ్వాలి?
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా నేను రెండు లైనింగ్లు అయితే కట్ చేసేసాను. ఇంకా జాకెట్ అయితే కట్ చేయాలి. చీర మీద ఈ జాకెట్ లైనింగ్, ఇది చీరలో జాకెట్, ఇంకో జాకెట్ కూడా ఉంది, అది ఆడబెట్టింది బంగారు పిల్ల. ఇవైతే చీరలో జాకెట్ అనమాట. ఇవి వేసేసి కుట్టేస్తాను ఫ్రెండ్స్. కుట్టేటప్పుడు కూడా వీడియో పెడతాను. అలాగే మీరు నన్ను ఇంకా బాగా సపోర్ట్ చేయండి.
అవైతే సిల్క్ జాకెట్లు కాబట్టి నేను కట్ చేయడం అవ్వలేదు, అందుకే వినిత చేతికిచ్చాను. తను కింద పరుచుకొని కట్ చేస్తుందన్నమాట.
నాకన్నా పెద్దవాళ్ళైతే ధన్యవాదాలు, నాకన్నా చిన్నవాళ్ళైతే thank you so much అందరికీ. Bye friends.